YouTube channel. Friends, మీరు ఇప్పుడు చూస్తున్నదైతే ఖమ్మం కూరగాయల మార్కెట్ అండి, వెజిటేబుల్ మార్కెట్. అసలు మార్కెట్ ఈ టైంకి అయితే రావద్దు మనం. ఎర్లీ మార్నింగ్ వన్ నుంచి స్టార్ట్ అవుతుంది మార్నింగ్. ఈ టైం చూద్దాం అసలు ఏమైనా ఉన్నాయా ఏంటి మార్కెట్లో ఏంటి అనేది. నేనైతే కొన్ని సేపు తిరిగిన తర్వాత కొన్ని ధరలు అయితే తెలుసుకున్నాను. సో ఉన్న వాటి ధరలు అయితే చెప్తాను ఈరోజు. అది వచ్చేసి మొత్తం ఆనియన్ అండి, ఉల్లిగడ్డ. మొత్తం ఉల్లిగడ్డ వచ్చేసి మనకి ఇరవై రూపాయల నుంచి సైజుని అండ్ క్వాలిటీని బట్టి అయితే ఉందండి. సో అండ్ ఇక్కడ మనకు టమాటా ఉంది. సో టమాటా బాక్స్ వచ్చేసి ఇవాళ రెండు వందల యాభై ఆ పైన అమ్మారంట. కాకపోతే ఇప్పుడు ఇప్పుడున్న టమాటా అయితే ఏం బాగాలేదు, మొత్తం గ్రేడింగ్ చేసుకుంటున్నారు వాళ్ళే. ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు మొత్తం గ్రేడింగ్ చేసుకుంటున్నారు. సో బాక్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఉంది. సో టూ ఫిఫ్టీ ఉన్నా కానీ అసలు కాయ బాగాలేదు, మొత్తం గ్రేడింగ్ చేసుకోవాల్సిన కాయ ఉంది. అంటే వాళ్ళు చేసుకొని మొత్తం తీసుకుంటున్నారు. మామూలుగా మార్కెట్ టైంలో అయితే మూడు వందల దాకా నడిచిందంట ఈరోజు బాక్స్. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మార్కెట్ మొత్తం అయిపోయింది మనకు, మొత్తం ఇక ఇంటికి పోయే టైము. అసలు ఈ టైం దాకైతే ఈ వెజిటేబుల్ మార్కెట్ ఉండదండి, ఎర్లీ మార్నింగే ఉంటుంది మనకు. ఎర్లీ మార్నింగ్ ఒకటింటి కాడ నుంచి స్టార్ట్ అయిపోతుంది మార్కెట్. ఈ వెజిటేబుల్ మార్కెట్ ఏదైతే ఉందో అది మనకి ఎర్లీ మార్నింగ్ ఒకటింటి కాడ నుంచి స్టార్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు వచ్చాం కాబట్టి ఇక్కడ ఏం లేదనమాట మనకు. ఓన్లీ మనకు ఉల్లిగడ్డ అండ్ అల్లం ఎల్లిపాయలు అండ్ మనకు కొన్ని టమాటా బాక్సులు అయితే ఉన్నాయన్నమాట. అండ్ క్యారెట్ ఇప్పుడే దిగుమతి అవుతుంది అండ్ ఆలుగడ్డ కూడా ఇప్పుడే దిగుమతి అవుతుంది మార్కెట్లో. సో ఏది ఒక ఫిక్స్డ్ ప్రైస్ అంటూ లేదండి మార్కెట్లో. సో రైతుల దగ్గర ఎట్లా తీసుకుంటున్నారు మనకు తెలియట్లేదు కానీ, అంటే క్వాలిటీ ఉన్న క్వాలిటీ లేకపోయినా ఒకటే రేటు పెడుతున్నారా వేరే వేరే రేటు పెడుతున్నారా మనకు తెలియదు. కానీ ఇక్కడ మార్కెట్లో వచ్చేసరికి అయితే ఒక ఫిక్స్డ్ రేట్ అంటూ ఏం లేదు, ఏ కూరగాయలకు లేదండి. గాడ్ హాయ్ బ్రదర్, ఇక్కడ ఏంటంటే మనకు ఏ కూరగాయలు తెచ్చినా సరే రైతుల దగ్గర ఎట్లా తీసుకుంటున్నారో మనకు తెలియదు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ప్రతిదానికి వేరే వేరే రేట్లు పెట్టేది అమ్ముతున్నారు. సో ఇప్పుడు టమాటా బాక్స్ అయితే చూస్తున్నారు మీరు. సో ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళే గ్రేడింగ్ చేసుకుంటున్నారు. ఆ బాక్స్ వచ్చేసి ఎంత తెలుసా, టూ ఫిఫ్టీ పడుతుంది బాక్స్. ఇరవై ఇరవై ఐదు కిలోల బాక్స్ ఉంటుంది. ఇరవై ఐదు కిలోలు అంటే మనకు అప్రాక్సిమేట్లీగా ఒక ఫిఫ్టీన్ కేజీస్ అట్లే వస్తుందేమో. గుడ్ మార్నింగ్ అన్న, గుడ్ మార్నింగ్ బ్రదర్. సో ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళే గ్రేడింగ్ చేసుకుంటున్నారు. అంత బాగా క్వాలిటీ అయితే ఏం లేదండి. సో కాయ సైజ్ కూడా చాలా చిన్నగా ఉందన్నమాట టమాటా. ఖమ్మం అని బ్రదర్, ఖమ్మం వెజిటేబుల్ మార్కెట్ ఇది ప్రస్తుతం అయితే. బాక్స్ టూ ఫిఫ్టీ పడుతుందంట ఈరోజు. అంటే మార్కెట్ టైం అయిపోయింది కాబట్టి టూ ఫిఫ్టీ, అంతకుముందు అయితే మనకు త్రీ హండ్రెడ్ అట్లా అమ్మారు. అన్న పొద్దున్న ఎట్లా అమ్మారన్న? అన్న పొద్దున్న ఎట్లా అమ్మారు? ఇప్పుడు ఎంత ఇది? నూట రెండు వందల యాభై. సో ఆలు వచ్చేసి కేజీ థర్టీన్ రూపీస్ అంటే పదమూడు రూపాయలు ఉంది కేజీ. క్యారెట్ ఇప్పుడే దిగుమతి అవుతుంది కానీ క్యారెట్ అసలు ఎంత చెత్తగా ఉందంటే క్వాలిటీ బాగాలేదు. అంటే రేపు మార్కెట్లో ఇక అదే నడుస్తుంది అనమాట. క్యారెట్ అస్సలు క్వాలిటీ బాగాలేదు. సో ఇప్పుడు మీరు చూసేది మొత్తం క్యారెటే, క్యారెట్ దిగుమతి అవుతుంది కాబట్టి క్వాలిటీ బాగాలేదన్నమాట. మీకు చూపిస్తాను చూడండి క్వాలిటీ. ఆ క్వాలిటీ అయితే ఉందన్నమాట. దోసకాయ అయితే మనకు మూడు రూపాయల కాడ నుంచి స్టార్ట్ అయిందండి. మామూలుగా అయితే మనం మార్కెట్ టైంలో రావాల్సి ఉంది. మార్కెట్ అంటే మనకు ఎర్లీ మార్నింగే స్టార్ట్ అవుతుందండి. టూ అట్లా కూడా స్టార్ట్ అయిపో వన్ టూకి కూడా స్టార్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకు టైం కూడా చాలా అయిపోయింది, అంటే ఎనిమిదే అవుతుంది, మరీ ఏం కాలేదు. కాబట్టి ఎనిమిదింటికి ఏంటంటే మనకు బేరాల వాళ్ళు అందరూ వెళ్ళిపోతారు కాబట్టి ఈ టైం దాకా ఏంటంటే మనకు వెజిటేబుల్స్ దొరకడం దొరుకుతాయి, మార్కెట్లో దొరుకుతాయి. కానీ మొత్తం ఇక ఏమంటాం ఏరుకుంటారు కదా, ఏరుకున్న తర్వాత ఎట్లా ఎలాంటి క్వాలిటీ అయితే మిగిలిందో ఆ క్వాలిటీ దొరుకుతుంది అనమాట. ఏదైనా సరే ఇప్పుడు ఒక ఆనియన్ అండ్ ఇది ఆలుగడ్డ తప్ప మిగతా అన్నీ అట్లే అనమాట మనకు.
మీరు ఆ మార్కెట్లో చూసారు. మామూలుగా అయితే అసలు ఈ మార్నింగ్ వచ్చామనుకోండి మొత్తం వేరే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు వచ్చాం కాబట్టి ఏమి లేదనమాట మార్కెట్లో. ఆనియన్ అండి. సో ఉల్లిగడ్డ కూడా మనకు ఒక ఫిక్స్డ్ ప్రైస్ అంటే ఏం లేదు. అంటే ఇప్పుడు రైతుల దగ్గర ఎట్లా తీసుకుంటున్నారో తెలియదు మనకు. ఎవరైనా అట్లా అమ్మేటోళ్ళు ఉంటే కనుక కొంచెం కామెంట్ చేస్తే మనకు ఒక అవగాహన వస్తుంది. సో ఇక్కడ మార్కెట్కి వచ్చేసరికి ఏమంటే గ్రేడింగ్, అంటే వీళ్ళు గ్రేడింగ్ చేస్తున్నారా లేకపోతే కొంచెం కాయ సైజు ఉన్నాయి కానీ బాగున్నాయి ఒక పక్కన పెట్టి బాగాలేని ఇంకో పక్కన పెట్టి అట్లా ఉంటాయి కదా, అట్లా అయితే చేస్తారు. సో ఆనియన్ ఎట్లా అంటే ఇరవై రూపాయల కాడ నుంచి యాభై రూపాయల దాకా, యాభై కాదు ఇరవై రూపాయల కాడ నుంచి మనకు, అంటే మార్కెట్లో నేను చెప్పేది బయట కాదండి. కేజీ వచ్చేసి మనకు ఇరవై రూపాయలు పదిహేను రూపాయల్లో కూడా దొరుకుతుంది, కాబట్టి క్వాలిటీ బాగాలేవన్నమాట. పదిహేను రూపాయల కాడ నుంచి మనకు ముప్పై రూపాయల వరకు దొరుకుతుంది అనమాట. అట్లా. ఏ ఊరు? ఖమ్మం. ఖమ్మం బ్రదర్. ఇది కూడా మనకు ఏదైతే రెడ్ చిల్లీ మార్కెట్ ఉందో ఏఎంసీ అంటాం కదా, సో దాని కింద ఇది కూడా. ఒకసారి మార్కెట్లోకి వెళ్దాం. రిటైల్ మార్కెట్ మీరు చూసింది మొత్తం హోల్సేల్ మార్కెట్. రిటైల్ మార్కెట్ కూడా మనకు పక్కనే ఉంటుంది. ఇక్కడ నుంచి తీసుకొని అక్కడ అమ్మేస్తారు ఇక. ఎట్లా ఎట్లా బాబాయ్ కట్ట ఎట్లా ఎట్లా మామూలుగా? ఇరవయా? పచ్చిమిర్చి ఎట్లా వేసారన్న? పచ్చిమిర్చి ఎట్లా వేసారు?
అంతే మార్కెట్లో. ఇది మొత్తం మార్కెట్ మనకు. ఇది మొత్తం ఏంటంటే రీటైల్ వాళ్ళు అక్కడ మార్కెట్ పెద్ద మార్కెట్లో తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకుంటారు అన్నమాట. సో మనకు చూసినాం కదా, కొత్తిమీర వచ్చేసి కొత్తిమీర పుదీనా ఇరవై రూపాయలు కట్ట. కట్ట అయితే అది ఓకే పర్లేదు, చాలా పెద్దగా ఉంది. మరి మనకు బయట అమ్ముతారు కదా, వీళ్ళు ఏంటంటే ఇక్కడ నుంచి ఒక పది కట్టలు పదిహేను కట్టలు తీసుకెళ్ళి బయట వాళ్ళు మళ్ళీ అక్కడ నుంచి వాళ్ళు గ్రేడింగ్ చేసుకొని వాళ్ళు అట్లా అమ్ముకుంటారు. ఇక్కడ ఏంటంటే మనకి ఇది హోల్సేల్ మార్కెట్ మొత్తం, ఇక్కడ హోల్సేల్గానే దొరుకుతుంది అండ్ బెస్ట్ ప్రైస్లోనే దొరుకుతాయి అన్నమాట మనకు. కాకపోతే మనకి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ వచ్చేయాలి. ఎర్లీ మార్నింగ్ వస్తేనే మనకు ఏదైనా సరే మంచి రేట్లలో మంచి క్వాలిటీస్ దొరుకుతాయి అన్నమాట. ఇది నేను వచ్చిన టైం అయితే కరెక్ట్ కాదు. యాక్చువల్గా మనం కూడా నేను మామూలుగా వచ్చాను, ఖమ్మం వచ్చినప్పుడు ఇటు చూసి వెళ్దాం అనేటట్టు వచ్చాను. సో అయితే మనకు ఆనియన్ అండి పదిహేను రూపాయల కాడ నుంచి ముప్పై రూపాయల వరకు రాస్తున్నారు. రాస్తున్నారంటే అమ్ముతున్నారు అన్నమాట కేజీ, అది కూడా క్వాలిటీని బట్టి. సో రైతుల దగ్గర ఎట్లా తీసుకుంటారో తెలియదు కానీ ఆలు అయితే ఫిక్స్డ్ పదమూడు రూపాయలు ఉంది. అండ్ టమాటా చెప్పాను కదా, ఆ టమాటా వచ్చేసి బాక్స్ ఇరవై ఐదు కిలోల బాక్స్ ఉంటుంది మనకు. సో అందులో ఇరవై ఐదు వస్తాయంటే కాటాలు ఏమి ఉండవు, డైరెక్ట్గా అట్లా బాక్స్ ఇచ్చేస్తారు. దాంట్లో ఇరవై ఉండొచ్చు, ఇరవై అయితే ఉండదు, ఒక కేజీ అటు ఇటు పైన ఉండొచ్చు కింద ఉండొచ్చు చెప్పలేం. కాకపోతే ఈరోజు వచ్చిన టమాటా అయితే ఏం బాగోలేదు. ఎవరికి వాళ్ళు ఇప్పుడు తీసుకునే వాళ్ళు వీళ్ళందరూ స్ట్రీట్ వెండర్స్, అంటే ఇప్పుడు అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళే వీళ్ళు వీళ్ళందరూ గ్రేడింగ్ వాళ్ళు ఇక్కడే చేసుకుంటున్నారు. రెండు మూడు బాక్సులు తీసుకునేసేసి గ్రేడింగ్ చేసుకుని తీసుకొని వెళ్ళిపోతున్నారు అన్నమాట అట్లా.
సో ఇప్పుడు మార్కెట్లో అయితే ప్రస్తుతం ఈ టైంకి అయితే ఏం లేదు. మేము వచ్చిన టైంకి అయితే ఏం లేదు. ఒక టమాటా ఉంది, ఉల్లిగడ్డ, అల్లం వెల్లిపాయలు ఉన్నాయి. అంటే ఇది హోల్సేల్ మార్కెట్లో. అండ్ ఆలు ఉంది, క్యారెట్ ఉంది, క్యాబేజీ కొన్ని బ్యాగ్స్ ఉన్నాయి.